మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో యూనివర్స్ మెసేజ్ విశ్వ సందేశం వింటున్నాం మనం. ఎస్, యూనివర్స్ మెసేజ్లో విశ్వ సందేశం వింటున్నాము. మిత్రులారా, మన చుట్టూ ఉన్న అనంతమైన విశ్వం మన అంతరంగం మరియు మన ఉనికికి ఉన్న లోతైన అర్థం గురించి ఆలోచిద్దాం, తెలుసుకుందాం. ఇది కేవలం ఒక సందేశం కాదు my dear friends. మీరు నిజంగా నమ్మితే, విశ్వసిస్తే జీవితాలను మార్చుకునే విశ్వ సందేశం my dear friends. Last వరకు వినండి, చూడండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మంచి కామెంట్ కూడా చేయండి. అలాగే మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. మిత్రులారా, మంచి విషయాలు 10 మందికి షేర్ చేయాలి. మనం ఏం చేస్తే అదే వస్తుందనేది విశ్వం యొక్క నియమం. కాబట్టి ఇలాంటి వీడియోలని, మంచి మాటలని 10 మందికి మనకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయాలి. ఓకే మిత్రులారా, టాపిక్లోకి వెళ్దాం. మన చుట్టూ ఉన్న ప్రపంచం కేవలం భౌతికమైనది కాదు, అది ఒక గొప్ప కథల పుస్తకం my dear friends. ఉదయం సూర్యకిరణాల నుండి భూమిని తాకినప్పుడు, ఎస్ my dear friends, ఉదయం సూర్యకిరణాలు భూమిని తాకినప్పుడు, రాత్రి ఆకాశంలో మెరుస్తున్న నక్షత్రాలు, చంద్రుడి ప్రకాశవంతమైన కాంతి, ఇవన్నీ మనకు సందేశాలు పంపుతున్నాయి. మీరు నిశ్శబ్దంగా ఒక పక్షి పాటను విన్నప్పుడు, ఒక పువ్వు వికసించడాన్ని మీరు చూసినప్పుడు, లేదా ఒక గాలి అలజడిని అనుభవించినప్పుడు మీరు విశ్వంతో కనెక్ట్ అవుతున్నారు. ఈ విశ్వం నిరంతరం మనతో మాట్లాడుతుంది my dear friend, గ్రహించండి. మనం చేయవలసిందల్లా ఒకటే my dear friends, వినడం మాత్రమే. అవును మిత్రులారా, ప్రకృతిలోని ప్రతి అంశం దాని సొంత విషయాలను పాటిస్తుంది. సూర్యుడు తన సమయానికి ఉదయిస్తాడు, చంద్రుడు తన సమయానికి అస్తమిస్తాడు, పర్వతాలు నిశ్చలంగా ఉంటాయి, నదులు నిరంతరం ప్రవహిస్తాయి. ఈ క్రమము మనకు ఒక ముఖ్యమైన పాఠాన్ని నేర్పుతుంది. జీవితం కూడా ఒక క్రమబద్ధమైన ప్రవాహము అని. మీరు జీవిత ప్రవాహాన్ని అంగీకరించి దానితో పాటు ప్రయాణిస్తున్నప్పుడు కష్టాలు కూడా అందమైన అనుభవాలుగా మారుతాయి, గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అలాగే మిత్రులారా, విశ్వం మన చుట్టూ మాత్రమే లేదు, అది మన మనలోనే ఉంది, మన మనసులోనే ఉంది, మన యొక్క ఆలోచనలోనే ఉంది. ఎస్, మన ఆలోచనలు, మన భావోద్వేగాలు, మన యొక్క కోరికలు మరియు భయాలు, ఇవన్నీ కూడా మన అంతరంగంలో ఉన్న చిన్న విశ్వాలని గుర్తించండి. మనము బయటి ప్రపంచాన్ని చూసే ముందు మన లోపలి ప్రపంచాన్ని అర్థం చేసుకోవాలి మిత్రులారా. మీరు మీ యొక్క ఆలోచనలను గమనించినప్పుడు వాటిపై మీకు నియంత్రణ వస్తుంది. మీరు మీ భయాలను అంగీకరించినప్పుడు అవి మిమ్మల్ని ముందుకు వెళ్లకుండా ఉంటాయి. ఓకే మిత్రులారా, గమనించండి. ప్రేమ, కరుణ, దయ మరియు కృతజ్ఞత వంటి భావాలు మనలోని సానుకూల శక్తిని పెంచుతాయి, గుర్తుంచుకోండి. ఒక చిన్న సహాయం, ఒక చిన్న సాయం ఎవరికైనా చేసి చూడండి, వాళ్ళు ఎంతో కృతజ్ఞత చూపిస్తారు. ఒక చిరునవ్వుడు పంచండి, లేదా ఒక మంచి మాట మాట్లాడి చూడండి. ఇవన్నీ మనతో పాటు మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని కూడా మారుస్తాయని గుర్తుపెట్టుకోండి my dear friends. మీలో ఉన్న అపరిమితమైన శక్తిని గుర్తించండి. మీరు ఒక మార్పును తీసుకురాగలరు. ఎస్ మిత్రులారా, మీరు కూడా ఒక మార్పును తీసుకురాగలరు. ఆ శక్తి మీలో ఉంది. మీలోని సృజనాత్మక శక్తిని వెలికి తీయండి. మీరు చేసే ప్రతి పనిలో ఒక ప్రత్యేకమైన శక్తి ఉంటుందని నమ్మండి, విశ్వసించండి. My dear friends, ఈ విశ్వంలో మన స్థానం ఏమిటి అంటే మనం ఎక్కడికి వెళ్తున్నాం? ఈ ప్రశ్నలకు సమాధానాలన్నీ కూడా మనలోనే ఉంటాయి అని గుర్తుంచుకోండి. మన యొక్క జీవితం ఒక ప్రయాణం, ఒక గమ్యం కాదు my dear friends. ప్రతి అనుభవం, ప్రతి పాఠం, ప్రతి ఎదుగుదల మన ప్రయాణంలో ఒక భాగమని మీరు అనుభవించే ప్రతి క్షణం విలువైన దాన్ని గుర్తించండి. గతాన్ని గురించి చింతించకండి, భవిష్యత్తు గురించి ఆందోళన చెందకండి. ఓకే, గతం గురించి చింతించడం, భవిష్యత్తు గురించి ఆందోళన చెందడం ఆపండి my dear friends. ఈ క్షణంలోనే జీవించండి, వర్తమానంలో జీవించండి. ప్రస్తుతం మీరు చేసే పనే మీ భవిష్యత్తును నిర్ణయిస్తుందని నమ్మండి. మీ లక్ష్యాలు స్పష్టంగా ఉండాలి. అవి మీ మనస్సుకు, మీ ఆత్మకు అనుగుణంగా ఉండాలి my dear friends. వాటిని సాధించడానికి మీరు కష్టపడాలి, చర్య చేయాలి. కానీ ఆ కష్టం మీకు సంతోషాన్ని, సంతృప్తిని ఇచ్చేలా ఉండాలి my dear friends. మిత్రులారా, ఈ సందేశం ద్వారా మీరు మీలోని శక్తిని, మీ చుట్టూ ఉన్న విశ్వాన్ని, మీ యొక్క విశ్వాసాన్ని మరింత లోతుగా అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. మీరు ఈ భూమిపై ఒక ప్రత్యేకమైన ఉనికి, మీ జీవితానికి ఒక గొప్ప ప్రయోజనం ఉంది, నమ్మండి. మీ ఉనికి ఈ విశ్వానికి ఒక కానుక. దాన్ని గౌరవించండి my dear friends. దాన్ని ప్రేమించండి, దాన్ని ప్రకాశింప చేయనివ్వండి. మిత్రులారా, ఈరోజు ఈ ప్రపంచం ఒక కుగ్రామంగా మారుతున్న ఈ తరుణంలో మనందరికీ వర్తించే ఒక సందేశం గురించి తెలుసుకుందాం. మనిషిగా పుట్టాం కాబట్టి మనందరిలో ముందుగా ఉండాల్సింది మానవత్వం my dear friends. కులము, మతము, భాష, దేశము అనే భేదాలు లేకుండా అందరినీ సమానంగా చూడాలి. అప్పుడే ఈ విశ్వంలో మనం ఒక భాగం అవుతాం మిత్రులారా. ఈ ప్రపంచంలో ఎన్నో యుద్ధాలు, ఘర్షణలు జరుగుతున్నాయి. వీటన్నిటికీ మూలం ఏమిటో తెలుసా? అశాంతి my dear friends, అశాంతి. ఎస్, శాంతి, సహనం అనేవి వ్యక్తిగతంగా, సామాజికంగా మనలో ఉంటేనే ప్రపంచం ప్రశాంతంగా ఉంటుందని నమ్మండి అనేది విశ్వసత్యం కూడా గుర్తించండి my dear friends. మిత్రులారా, మనం ఈ భూమిపై జీవిస్తున్నాం. ఈ భూమి మనది, మనది కాదు మిత్రులారా. ఈ భూమి మనది కాదు మిత్రులారా. మనం ఈ భూమికి చెందిన వాళ్ళం మాత్రమే. పర్యావరణాన్ని కాపాడడం, మొక్కలు నాటడం, నీటిని సంరక్షించడం మనందరి బాధ్యతని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మహాత్మా గాంధీ బోధించిన అహింసా సిద్ధాంతం ప్రపంచానికి ఒక గొప్ప సందేశం. ఏ సమస్యకైనా హింస పరిష్కారం కాదు, శాంతియుత మార్గాలే సరైనవని మన పెద్దలు చెప్పారు. ప్రేమ, కరుణ అనేవి ప్రపంచాన్ని ఏకం చేసే గొప్ప శక్తులని గుర్తించండి. మన తోటి మనుషులపై ప్రేమ, జంతువులపై కరుణ చూపడం ద్వారా మన సమాజం మెరుగుపడుతుందని గుర్తించండి. ఓకే మిత్రులారా, ఈ సందేశాన్ని మనం కేవలం మాటలకే పరిమితం చేయకుండా మన యొక్క జీవితంలో ఆచరించాలి my dear friends. అప్పుడే విశ్వంకి మనం విశ్వాస పాత్రలు అవుతాం. మనం ఏది కోరుకున్నా కూడా విశ్వం మనకు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ సందేశాన్ని తమ చుట్టూ ఉన్న 10 మందికి చేరవేయండి. ఇలాంటి మంచి మాటలు చెప్పండి. ఈ ప్రపంచం మరింత అందంగా, ప్రశాంతంగా మారుతుందని నమ్మండి మిత్రులారా. ఈ సందేశంలో మీరు విన్నవి ఫాలో అవుతూ మీరు మనశ్శాంతిగా జీవించాలని, మీరు అనుకున్నది సాధించాలని, ఆ విశ్వం మీకు ఆ యొక్క శక్తిని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ముగిస్తున్నాను మిత్రులారా.